Anakapalli జిల్లా అనకాపల్లి గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజమున హాల్ వద్ద కొలువైన సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవంలో ఆలయ ఈవో బి మురళీకృష్ణ సమక్షంలో ఆలయ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ స్వామి నవరాత్రుల మహోత్సవం పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామి వారు ఏడవ రోజు రామావతారంలో భక్తులకి దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బొక్కుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకి పాత్రులయ్యారు. అలాగే శ్రీ రామావతారంలో ఉన్న శ్రీ జగన్నాథ స్వామివారిని దర్శించుకునేందుకు జీవీఎంసీ ఎనభై మూడో వార్డు కార్పొరేటర్ జాజుల ప్రసన్నలక్ష్మి, రమేష్ దంపతులు ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా వీరికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అలాగే రాష్ట్ర గవర్ కార్పొరేషన్ డైరెక్టర్ వేగి పరమేశ్వరరావు కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అలాగే ఈ మహోత్సవం పురస్కరించుకుని అనకాపల్లి సిరి స్పందన నృత్యాలయం బి గిరిజా స్పందన ఆధ్వర్యంలో శాస్త్రీయ అండ్ జానపద నృత్యాలు, పిల్లలచే చేపట్టిన లవకుశ పాత్రలు, రామాయణం, కూచిపూడి, భరతనాట్య నృత్యాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. చిన్నారులతో చేపట్టిన ఈ కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, ఆలయ అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ, రాష్ట్ర గవర్ కార్పొరేషన్ డైరెక్టర్ వేగి పరమేశ్వరరావు, జగన్నాథ స్వామి ఆలయ మాజీ చైర్మన్ దాడి ఈశ్వరరావు మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం సందర్భంగా భీముని గుమ్మం ఇంద్రజమున హాలు వద్ద కొలువయ్యున్న శ్రీ జగన్నాథ స్వామి వారు ఏడవ రోజు రామావతారంలో దర్శనమిచ్చారని అన్నారు. అలాగే రామావతారం ఒక విశిష్టమైన అవతారమని, ఈ అవతారంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడం ద్వారా భక్తులకు స్వామివారి కృపా కటాక్షం పొందగలరని అన్నారు. అలాగే శ్రీ జగన్నాథ స్వామివారి నవరాత్రి ఉత్సవం పురస్కరించుకుని ఆలయ ఈవో, ఆలయ చైర్మన్, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నారని, ప్రతిరోజు పలు సాంస్కృతిక కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహిస్తున్నారని తెలిపారు. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాల్లో స్వామివారు భక్తులందరికీ దర్శనమిస్తారని, అలాగే ఆఖరి రోజున భారీ ఎత్తున పదివేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని, కావున భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహం పొందగలరని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు బుద్ధ ఆదిలక్ష్మి, ఎల్లిబిల్లి ధనలక్ష్మి, కాండ్రేగుల మహాలక్ష్మి, పేకేటి తులసి, బుగతా కోటేశ్వరరావు, ఎడంపల్లి చంద్రశేఖర్, మంగళపల్లి వివి సుబ్రహ్మణ్యం, బొడ్డాడ వెంకటచలపతిరావు, బోండా రాజేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సుభద్రాబలభద్రామ జగన్నాథ స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
శ్రీ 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 జగన్నాథ స్వామి నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ ఇంద్రద్యుమ్న హాల్లో జరుగుతున్నాయండి. ఈరోజు ఏడవ రోజు. ఈరోజు శ్రీరామ్ వారి అవతారం అవతారం ఉదయం నుంచి కూడా ఉదయం ఆరు గంటల నుంచి కూడా సుప్రభాతం నుంచి కంటిన్యూ కార్యక్రమాలు అవుతున్నాయండి. ఈ ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కూడా హరే రామ హరే కృష్ణ భజన కార్యక్రమం జరిగిందండి. తర్వాత సాంస్కృతిక కార్యక్రమం జరిగాయి. సాయంత్రం ఇదే విధ అది ఇదే విధంగా ఇక్కడ సంగీత కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి. ఇక్కడ భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా దేవస్థానం వారు అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నారండి. ఇక్కడ సాయంత్రం ఇక్కడ ప్రసాద పంపిణీ కూడా జరుగుతుందండి. ఈ ఏడవ రోజు ఈ కార్యక్రమం భక్తులు విపరీతంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా స్వామివారిని దర్శించుటకు వస్తున్నారండి. మాకు ఈ అవకాశం ఇచ్చిన మా గౌరవనీయులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, పీలా గోవింద సత్యనారాయణ గారు, బుద్ధ నాగేష్ గారు, మా ఇన్ఛార్జ్ భీమశెట్టి రామ్కి గారు, మల్లా సురేంద్ర గారు వాళ్ళ ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతుందండి. జై జన్ జగన్నాథ.
భక్త జనాలందరికీ కూడా నా యొక్క శుభ సాయంత్రం. ఈరోజు శ్రీ జగన్నాథ స్వామి వారి ఐదో రోజు రామావతారంలో కొలువై ఉన్నారు. ప్రతిరోజు కూడా అత్యంత ఘనంగా సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ప్రతిరోజు కూడా నిత్యం బంకుపల్లి సత్యనారాయణ గారు వారి ఆధ్వర్యంలో అనేక కైంకర్యాలు, స్వామివారి నిత్య పూజలు కూడా చాలా ఘనంగా జరుగుతున్నాయి. అయితే ఈసారి ప్రత్యేకంగా మేము చెప్పుకోవాల్సింది ఏంటంటే, గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి చైర్మన్ అయినటువంటి దాడి బుజ్జి గారి ఆధ్వర్యంలో గతంలో ఎప్పుడు జరగలేనంత ఘనంగా ఈసారి స్వామివారి ఈ నవరాత్రోత్సవాలు చాలా ఘనంగా తీర్చిదిద్దడమే కాకుండా ఆయన తాలూకు ముద్ర చాలా స్పష్టంగా ఈ సంవత్సరం కనబడే విధంగా చాలా చక్కగా తీర్చిదిద్దారు. అలాగే రథయాత్ర సుమారు నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇరవై గంటల సేపు పాటు రథయాత్ర అనేది ఒక అనకాపల్లి పట్టణంలో మాత్రమే జరుగుతుంది. అటువంటి పెద్ద కార్యక్రమాన్ని కూడా అవలీలగా చేసి రేపు పొద్దున భవిష్యత్తులో చేసే వాళ్ళందరికీ కూడా ఆదర్శంగా నిలిచినందుకు మా చైర్మన్ అయినటువంటి దాడి బుజ్జి గారికి కూడా నా యొక్క అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ఆదివారం జరిగే అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున ప్రతి సంవత్సరం కూడా సుమారు పదివేల మంది భక్తులు ఇక్కడికి రావడమే కాకుండా అందరూ కూడా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ప్రసాదం తీసుకొని భోజనాలు చేసి అందరూ వెళ్తారు. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం కంటే ఎక్కువగా కూడా ఈసారి ఈ ఏర్పాట్లు అన్ని చేస్తున్నారు. దీనికి ప్రధాన అర్చకులు సత్యబాబు గారు కానీ, చైర్మన్ గారు కానీ వీరు తీసుకుంటున్న శ్రద్ధలు, వీరు తీసుకుంటున్నటువంటి ఈ తాలూకా విధానం వల్ల ఇంకా దీన్ని ఘనంగా తీసుకెళ్లే ఏర్పాట్లు చేస్తారని, దీనికి అందరి నాయకుల తాలూకా సహాయ సహకారాలతో చైర్మన్ బుజ్జి గారు ఇంకా విజయవంతంగా చేయాలని, ఇంకా ఉన్నత స్థాయిలో ఆయన ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఇంద్ర జమున హాలు కూడా బుజ్జి గారి హయాంలో నిర్మాణం చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఆ భగవంతుడి శ్రీ జగన్నాథ స్వామి ఆశీస్సులతో ఈ సంవత్సరం అది కూడా పూర్తయ్యి మీ అందరిలో కూడా మంచి పేరు తెచ్చుకుంటాడని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ జగన్నాథ స్వామి నవరాత్రుల్లో ఈవేళ ఏడో రోజు భాగంగా ఈవేళ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం నాకు చాలా అదృష్టం. ఎందుకంటే రెండు వందల సంవత్సరాల పైగల సుమారు చరిత్ర గల ఈ జగన్నాథ స్వామి ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ కోరితే ప్రతి ఒక్కరు కూడా, చాలా మంది మన ప్రాంత వాసులు ఎవరు కూడా పూరి వెళ్ళి జగన్నాథ స్వామిని దర్శించుకోలేరు. అక్కడ ఏ విధంగా అయితే సాంప్రదాయకంగా పూరి సాంప్రదాయంగా అక్కడ జరుగుతున్నాయో పూజా విధానంలో ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతున్నాయి. ఎందుకంటే నా చిన్నతనం నుంచి కూడా చూస్తాను, అక్కడ అగ్గిమర్రి చెట్టు దగ్గర ఉన్న జగన్నాథ స్వామి గుడి దగ్గర మా తాతగారి ఇల్లు, అక్కడే నేను పుట్టాను. చిన్నప్పటి నుంచి కూడా చూస్తాను. ఈవేళ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా అదృష్టం. ఈ భక్తులు కూడా ఈ కోరుకున్న కోరికలన్నీ ఇక్కడ కోరుతున్నాయి, జరుగుతాయనే నమ్మకం మన జగన్నాథ స్వామి గారిని దర్శనం చేసుకుంటే ఎంతో నమ్మకంగా ఉన్న స్వామివారిని దర్శించుకున్న శుభదినం.
జై శ్రీరామ్, జై జగన్నాథ్. మన గవరపాలెంలో వేంచేసిన జగన్నాథ స్వామి వారు నవరాత్రి ఉత్సవాల కోసం ఇంద్రద్యుమ్న హాల్కి వస్తారు. వచ్చిన తర్వాత మనకి ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ నవరాత్రి ఉత్సవాలు ఇవాళ అప్పుడే ఏడో రోజుకి వచ్చేసాం మనం. ఈ రోజు స్వామివారు రామావతారంలో దర్శనమిస్తున్నారు. రామావతారాలంటే అన్ని అవతారాల్లోనూ కూడా ఉత్కృష్టమైనటువంటి అవతారం. ఎంచేదంటే మన వాళ్ళు ఇళ్లలోనూ తర్వాత ఆఫీసుల్లోనూ బోర్డులు పెడుతూ ఉంటారు. ఆ బోర్డులు ఏంటి? ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని మీరు రక్షించండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది అని చెబుతూ ఉంటారు. ఎవరైనా మన దగ్గరికి వచ్చి మీ ధర్మం ఎలా ఉంటుందిరా అని అడిగితే మనం చెప్పడానికి అవకాశం ఉండాలి. మేము కాపాడుతామండి మీ ధర్మాన్ని, మీ ధర్మం ఎలా ఉంటుందో చెప్పండి అని అడిగారు అనుకోండి, ఏం చెప్తాం? అప్పుడు మనం చెప్పాల్సింది ఒకటే ధైర్యంగా, రామో విగ్రహవాన్ ధర్మ. మా హిందూ ధర్మం, హిందూ సాంప్రదాయం, హిందూ సనాతన ధర్మం అంతా కూడా మా రామచంద్రమూర్తిలాగే ఉంటుంది, అతనిలాగే ఉంటుందని చెప్పగలిగినటువంటి సిద్ధాంతం రావాలి. కాబట్టి అటువంటి ఉత్కృష్టమైనటువంటి రామచంద్రమూర్తి వారి తాలూకా అవతారం ఈ రోజు నడుస్తోంది. జనం కూడా తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. వర్షాన్ని ఎవరూ లెక్క చేయలేదు, వర్షం ఎవరిని ఆటంకం కూడా చేయలేదు. ఈ జనం ఇంకా ఇలా పెరిగి పెరిగి మనకి రేపు కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా జనాలు ఇలా వస్తారు, దర్శనం చేసుకుంటారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారు అందరూ కూడా తరించాలని సవినయంగా మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై జగన్నాథ్.